అమలాపురం శ్రీ వెంకటేశ్వర డిగ్రీ కళాశాలలో ఘనంగా గురుపూజోత్సవ వేడుకలు నిర్వహించారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ కె మనోహర్ మాట్లాడుతూ విద్యార్థులు విద్యాభ్యాసం నుండి చదువుతో పాటు సామాజిక విలువలతో అంచెలంచెలుగా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. విద్యకి ఇచ్చిన ప్రాధాన్యతను గురించి పలువురు వక్తలు ప్రసంగించగా విద్యార్థిని విద్యార్థులు అధ్యాపకులను ఘనంగా సన్మానించి జ్ఞాపికలను అందజేశారు. విద్యార్థుల సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో correspondent secretary KVRM Narasimharao, vice chairman Karatam Praveen, MDK Shravan, John Paul, Y Varaprasad తదితర అధ్యాపకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు K Manohar, principal, Sri Venkateswara College of Arts and Science, Amalapuram. ఈరోజు సెప్టెంబర్ 5 డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క జయంతిని పురస్కరించుకుని మా శ్రీ వెంకటేశ్వర College of Arts and Science నందు విద్యార్థుల సమక్షంలో అత్యంత వైభవంగా గురు పూజోత్సవ వేడుకలు నిర్వహించాం. ఎందుకంటే ఈ సొసైటీలో ఒక లాయర్ లేకపోతే న్యాయం లేదు, ఒక డాక్టర్ లేకపోతే వైద్యం లేదు, ఒక ఇంజనీర్ లేకపోతే అభివృద్ధి లేదు, కానీ ఒక టీచర్ లేకపోతే ఈ పైవేవి లేవు. కాబట్టి టీచర్ని మనం గౌరవించుకుని ఆ రకంగా మా విద్యార్థులంతా కూడా అత్యధికంగా పాల్గొని ఈ వేడుకలో మమ్మల్ని అందరినీ కూడా గౌరవించినందుకు, సత్కరించినందుకు వారందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేసుకుంటూ.
ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతిని పురస్కరించుకుని మా వెంకటేశ్వర డిగ్రీ కళాశాలలో గురు పూజోత్సవం అత్యంత వైభవంగా చేయడం జరిగింది. ముందుగా గురువులందరికీ కూడా విద్యార్థులు వాళ్ళని సత్కరించి వారి ఆశీస్సులు తీసుకుని ఉండటం కూడా మేము ఆనందదాయకంగా ఫీల్ అవుతున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఈ వెంకటేశ్వర డిగ్రీ కాలేజీలో గురు పూజోత్సవం అద్భుతంగా జరుగుతూ ఉంటాయి. ఈ గురు పూజోత్సవ కార్యక్రమానికి ఎంతటి అద్భుతమైనటువంటి పని చేసినటువంటి విద్యార్థులకి అలాగే ఉపాధ్యాయులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి పురస్కరించుకుని ఆనాడు ఆయన విద్యాభ్యాసంలో విద్యార్థులకు ఉత్తమమైనటువంటి క్రమశిక్షణ కలిగినటువంటి అనేక మంది లాయర్లు, డాక్టర్లు, సివిల్స్ గ్రూప్స్ లో కూడా ఆనాటి నుంచే కూడా ఆయన తీర్చిదిద్దడం ముఖ్య ఉద్దేశంగా కూడా చెప్పవచ్చు. అలాగే సావిత్రిబాయి పూలే గారు కూడా మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా కూడా ఆవిడ సేవలు అందించారు. ఆవిడ ఆ రోజుల్లో నిరక్షరాస్యతగా ఉన్నటువంటి మహిళలందరిలోని కూడా ఉత్తేజం తెచ్చి వారికి విద్యాభ్యాసం కల్పించి వారిని కూడా అత్యుత్తమమైనటువంటి పరిపాలనలో అందించడం కూడా జరిగింది. ఆ రోజుల్లో కూడా మహిళలందరూ కూడా ఆవిడ దగ్గర నేర్చుకున్నటువంటి విద్యార్థులు అనేక రంగాల్లో.
అందరికీ నమస్కారం. Sri Venkateswara College of Arts and Science Amalapuram నందు శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క జన్మదినాన్ని సందర్భంగా మా కళాశాలలో టీచర్ డే చాలా ఘనంగా జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా కళాశాల డైరెక్టర్ గారు కేఎన్ఆర్ గారు, అలాగే మా college young and dynamic principal, అలాగే వైస్ చైర్మన్ ప్రవీణ్ గారు, తోటి అధ్యాపకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. విద్యార్థులందరూ కూడా ఇంత ఘనంగా మమ్మల్ని సన్మానించడం మేము చాలా ఆనందపడుతున్నాం. ఈ సందర్భంగా విద్యార్థులందరికీ కూడా నాది ఒకే ఒక మనవి, విన్నపం. మీరందరూ కూడా చదువుకుని ఒక ఉన్నతమైన స్థితికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విద్య ఒకటే మనల్ని ఉన్నతమైన స్థితిలో ఉంచుతుంది. అలాంటి విద్యను మీరందరూ నేర్చుకుని గురువులుగా మీ తల్లిదండ్రులకి, గురువులకి మంచి పేరు ప్రఖ్యాతం తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
వెంకటేశ్వర డిగ్రీ కాలేజ్ లో సెప్టెంబర్ 5 ఈ రోజు సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా సో ఉపాధ్యాయ దినోత్సవం చాలా ఘనంగా అంగరంగ వైభవంగా జరిగింది. సో ఈ రోజు పురస్కరించుకుని మా విద్యార్థులంతా మమ్మల్ని చాలా బాగా సత్కరించారు. సో ఇలాంటివి ఎన్నో ఎన్నో జరుపుకోవాలని, మా విద్యార్థులంతా మంచిగా మంచి భవిష్యత్తులో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సో పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.